నాకు ఇప్పుడు అరవై రన్నింగ్ అండి. ఇరవై ఏళ్ల వయసులో నాకు ఒక కళ ఆశయం ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఉండకూడదు, అయోధ్యలో రామాలయం ఉండాలా, ఓపెన్గా ఇజ్రాయెల్తో ఫ్రెండ్షిప్ చేయగలగాల. ఏ దేశం ఏమనుకున్నా, నా దేశంలో ముస్లింలు ఏమనుకున్నా సరే ఓపెన్గా ఇజ్రాయెల్తో ఫ్రెండ్షిప్ చేయాలి. నా దేశంలో పేదరికం ఉండకూడదు. ఈ నేను డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే టైంలో నా డ్రీమ్ అది. కేవలం పదకొండేళ్లలో మోడీ గారు ఈ కళ్ళన్నీ తీర్చేశాడు. నిజం చెబుతున్నాను, ఇలాంటి నాయకుడు భారతదేశంకి రావడం మన అదృష్టం. ఇప్పుడు మనం చేయాల్సిన పని కొంచెం ఉంది. బీజేపీ ఇంకో మా హార్డ్ కోర్ పార్టీ వచ్చేదాకా, అంటే సింపుల్గా మరకలను అందరినీ పాకిస్తాన్ బంగ్లాదేశ్ పంపే పార్టీ అధికారంలోకి వచ్చేదాకా నేను బీజేపీనేనండి. ఆ లెవెలు పార్టీ వస్తే మాత్రం నేను అప్పుడు షిఫ్ట్ అవుతా ఆ పార్టీకి. ఓవరాల్గా నా కళ్ళన్నీ మోడీ గారు తీర్చేశాడు. నేను చనిపోయే లోపల ఈ కోరికలు తీరుతాయని నేను అనుకోలే. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా నేను నెతన్యాహుకి ఒక లెటర్ రాసేప్పుడు, మా భారతీయుల్ని క్షమించండి, మేమందరం మీతోనే ఉన్నాం, మా హిందువులందరం, కానీ మా అధికారంలో ఉన్న పార్టీ మైనార్టీ సపోర్ట్స్తో అధికారంలోకి రాగలిగింది, మా మీద మీరు ద్వేషం పెట్టుకోవద్దని రాస్తే ఇరవై రెండేళ్ళు ఇరవై ఐదేళ్ల వయసులో రాశానండి ఆ లెటర్ నెతన్యాహుకి. అప్పుడు ఆయన అప్పుడే ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. ఆయన రాస్తే ఆయన నాకు లెటర్ రాశాడు. నా దురదృష్టవశాత్తు నేను పోగొట్టుకున్నా లెటరు. మనకేం గుర్తు, మనకి ఇంత అవగాహన ఏముంటుంది, సోషల్ మీడియా ఇలా వస్తుంది ఇవన్నీ. ఆయన ఒక లెటర్ రాశాడు, నాకు హిందువులందరి మనోభావాలు తెలుసు, మీరెప్పుడు మాతోనే, మేమెప్పుడు మీతోనే. ఆ లెటర్ రాశాడండి ఆయన. ఒక ప్రైమ్ మినిస్టర్కే మనకు రాయాల్సిన అవసరం ఏం లేదు ఆయనకి, రాశాడు ఆయన. అలాగే నేను చెప్పిన ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఏది అమెరికా వాళ్ళు పారిపోయే టైంలో ఆఫ్ఘనిస్తాన్లో కూడా చాలామంది పారిపోతున్నారు. అప్పుడు ఒక నేను ఒక డైలాగ్ చెప్పా, ముస్లింలు పారిపోతాకి దేశం ఉంది, పాకిస్తాన్ ఏది క్రిస్టియన్స్ పారిపోతాకి బోల్డెన్ దేశాలు ఉన్నాయి, మనం పారిపోతాకి వేరే దేశం ఏదీ లేదు, ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం మనకుంది అని ఒక డైలాగ్ అన్నా. అది ఇప్పుడు మీ ఎక్కడ చూసినా ఆ డైలాగ్ వినపడుతుంది ఇప్పుడు. ఇంకో డైలాగు, నా ఫేమస్ డైలాగ్ ఏంటంటే, సౌదీ అరేబియాలో నేరస్తులకు విధించే శిక్షలు మన ఇండియాలో ముస్లింలకు విధించండి, ఇస్లాంని గౌరవించండి. అది అంత పాపులర్ అవ్వకపోయినా ఓకే, ఒక టైప్లో నాంతంది నో జనాల నోళ్ళలో. అప్పుడప్పుడు అక్కడక్కడన్నా డై డిమాండ్ చేస్తున్నారు ముస్లింలకు ముస్లింలు శిక్ష వేయాలి అని. ఇక ఇప్పుడు నేను మిమ్మల్ని కోరుకుంటుంది ఏంటంటే, రెండు లక్షల మంది అయినా మీరు ప్రతి హిందూ ధర్మాన్ని ఇష్టపడే వ్యక్తి, బీజేపీని ఇష్టపడే వ్యక్తి కనీసం వంద మందికైనా సబ్స్క్రైబ్ చేయండి జాతీయవాదులకి. ఒక రెండు లక్షల మంది అయ్యారనుకోండి, ఏలేస్తారు సోషల్ మీడియాని. నా ఛానల్కి వాళ్ళు ఇద్దరు సబ్స్క్రైబర్లు ఉన్నారండి, మీరు నమ్మరు, ఇద్దరే సబ్స్క్రైబర్లు ఉన్నారు. నా వాయిస్ ఎక్కడి దాకా వినపడుతుందండి? నిన్న ఒక అమ్మాయి మాట్లాడుతుంటే ఆర్ వాయిస్ అమ్మాయి, చాలా బాధేసింది నాకు. ఆ అమ్మాయి హాస్పిటల్లో ఆపరేషన్కి వెళ్తుంది. నేను చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాను, నేను ఆపరేషన్కి వెళ్తున్నాను, రాగలనో లేదో తెలదు, హిందూ ధర్మానికి సేవ చేయగలనో లేదో, బీజేపీకి సేవ చేయగలనో లేదో తెలవదు, అని వాపోతుంటే ఎంత బాధేసిందో. ఏమండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కుతాకి, షేర్ బటన్ నొక్కుతాకి, లైక్ బటన్ నొక్కుతాకి మనకు బాధ అయితే ఇంకేం మనం ఏం కోరుకోవట్లేదు కదా. ఎంతమంది ప్రతిభావంతులు అసలు. నేను సోషల్ మీడియాని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఎంతమంది కనుమరుగైపోయారు టాలెంట్ ఉన్నోళ్ళు. బీజేపీ అంటేనే, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడు అంటేనే ఆడికి దేశం మీద ప్రేమ ఉన్నట్టండి. మోడీజీని సపోర్ట్ చేస్తున్నాడంటేనే ఆడికి దేశం మీద విపరీతమైన ప్రేమ ఉన్నట్టే. అట్లాంటి జాతీయవాదులను ఒక వంద మందిని మీరు ప్రతి ఒక్క ఒక వంద మంది ఎక్కువ అవసరంలా, ఒక వంద మందిని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మానిటైజేషన్లో పడతారు. మనకి వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారండి ఇదివరకు. తెలవకుండా తెలుసు, మార్కల మీద తెలవకుండా పెడతాం కదా, పెట్టాం, దొబ్బింది మన వీడియో, మన యూట్యూబ్ ఛానల్ దొబ్బింది, వేల మంది సబ్స్క్రైబర్లు పోయారు. ఇప్పుడు నాకున్న సబ్స్క్రైబర్లు ఇద్దరు. వదిలేయండి, నేను నా గురించి తొక్కలేదు, నేను బాధపడను. కానీ కానీ ఆ అమ్మాయిని చూస్తే బాధేసిందండి, అందుకనే ఈ వీడియో పెడుతున్నా. ఒక ఇరవై లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉండి ఆవిడకి ఒక నెల లక్ష వచ్చింది అనుకోండి, మీరేం చేయవసరం లేదు కదా. చాలా నాలెడ్జ్ పర్సను, హిందూ ధర్మం కోసం కష్టపడే వాళ్ళు యూట్యూబర్లు ఏంటంటే చాలా ఫేస్ చేయాలి. మీకు తెలవదు యూట్యూబర్లు ఎంత ఫేస్ చేయాలి హిందువుల తరపున పోరాడేవాళ్ళు అనేది. ముస్లింలు ద్వేషం పెంచుకుంటారు, వాళ్ళకి మనం ఏం హాని చేయట్లా. మన గురించి మనం మన మన హిందూ ధర్మం గురించి, మన బీజేపీ గురించి మాట్లాడితే వాళ్ళకి బాధేస్తుంది. అందుకని వాళ్ళు చేయగలిగేది వాళ్ళు చేస్తారు. అందుకని మీరు నిర్దాక్షిణ్యంగా కనీసం వంద సబ్స్ వంద మంది జాతీయవాదులుగానే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడేంటంటే వాళ్ళు మానిటైజేషన్లో పడతారు. ఒక సాఫ్ట్వేర్ లెవెల్ జీతం వచ్చిందనుకోండి, ఉత్సాహంగా పనిచేస్తారు. బీజేపీకి ఒక రెండు లక్షల మంది అలా ఉన్నారనుకో వరల్డ్ వైడ్, అద్భుతమైన ప్రచారం జరుగుతుంది బీజేపీకి. బీజేపీ వాళ్ళు చేసేది ఏంటో చెప్పగలుగుతాం. Bye bye, Katragadda Subbarao.